రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నటువంటి తిమ్మిరెడ్డి మహేశ్వర్ రెడ్డి మా స్వగ్రామానికి సంబంధించిన వాడు, తోపుదుర్తి గ్రామానికి సంబంధించిన వాడు, మాకు దూరపు బంధువు. వాళ్ళ నాయన గత 20-25 సంవత్సరాలుగా, 30 సంవత్సరాలుగా కూడా మా చిన్నాయనకు ముఖ్యంగా, మా చందు అన్నకు కూడా ముఖ్య అనుచరుడిగా ఉన్నాడు. ఆ మహేష్ రెడ్డి వాళ్ళ నాయనకు పెళ్లి చేసింది కూడా మా నాయనే. మా గ్రామంలోని యువత చెడు మార్గంలో ప్రయాణం చేయకూడదనేటువంటి ఒక విధానంతో ఈ పిల్లోడు చిన్న వయసులో నేరమేది చట్టమేది తెలియని వయసులో తప్పులు చేస్తా పోతా ఉన్నాడని అనేక మార్లు మా అన్న కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినాడు. 2024 ఫిబ్రవరిలో కూడా నా దగ్గరికి వస్తే ఆ పిల్లోడు మహేష్ రెడ్డి వాళ్ళ నాయన మల్లిరెడ్డి ఇద్దరు నా దగ్గరికి వస్తే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నామంటే మన పామిడి వీరాంజనేయులు గారికి ఫోన్ చేసి ఎల్టీ లోను అడిగాము. 20 లక్షల వరకు ఎల్టీ లోన్ పెట్టొచ్చన్నా అని ఆయన అంటే ఎన్ఆర్కే మోహన్ గారి దగ్గరికి, లీగల్ అడ్వైజర్ దగ్గరికి కూడా వీళ్ళని పంపడం జరిగింది మా సొసైటీ సెక్రటరీతో పాటు. అంతకుముందు అత్యవసర పరిస్థితుల్లో అడిగితే మా నాయన కూడా డబ్బులు ఇచ్చినాడు, మా అన్న కూడా డబ్బులు ఇచ్చినాడు, దానికి ఫోన్పే స్లిప్స్ కూడా ఉన్నాయి. పిల్లోడైతే మావాడే, మా స్వగ్రామము. అయితే తప్పుడు అలవాట్లలో, తప్పుడు స్నేహాలతో, తప్పుడు మార్గాల్లో ప్రయాణం చేస్తున్నాడని తెలిసి వాళ్ళ నాయనను అనేక మార్లు హెచ్చరించడం జరిగింది. వాడు నా మాట వినడం లేదు మామ, మా కంట్రోల్లో లేడు మామ అని వాళ్ళ నాయన అనేక మార్లు చెప్పడం జరిగింది. ఈ మధ్య కూడా ఎలక్షన్ల తర్వాత కూడా ఒక 2 నెలల కింద ఇట్లా నా మీద ఇట్లా కేసు పెట్టినారు మామ అని ఆ పిల్లోడు మా అన్నకు ఫోన్ చేసినాడు, తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డికి. అనంతపురం వన్ టౌన్లో కేసు పెట్టినారు, పలానా వాళ్ళు పలానా వాళ్ళు అని కూడా చెప్పడం కూడా జరిగింది. చాలా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆ పిల్లోనికి. ఆ పిల్లోనికి చాలా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లవ్ ఫెయిల్యూర్ ఇష్యూస్ ఉన్నాయి. ఇతను గుంటూరుకు సంబంధించిన ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయితో విడాకులు తీసుకున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది అన్అఫీషియల్గా. మళ్ళీ ఇంకా కొన్ని పర్సనల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. దాంట్లో కూడా ఆ పర్సనల్ ఇష్యూస్లో కూడా మా అన్నతో సాయం అడగడం కూడా జరిగింది. పిల్లోడు మేమందరం కూడా బాధపడతా ఉన్నాం, వాడు చనిపోయినాడు, ఇట్లా చేసుకున్నాడు, తొందరపాటు నిర్ణయం తీసుకున్నాడు. పాల్చర్లకు సంబంధించి బంగారు మురళి అనే పిల్లోడు మొన్న రాత్రి వీడిని మహేష్ని సోమలతోటి నుంచి నాగిరెడ్డి పోయే దారిలో రైల్వే ట్రాక్ దగ్గర వదిలిపెట్టినాడు. ఇక్కడ మా ఫ్రెండ్స్ వస్తున్నారు, డిన్నర్ ఉంది అని చెప్పి అక్కడ డ్రాప్ చేయించుకున్నాడు. మళ్ళీ ఒక 2-3 గంటల తర్వాత రా వచ్చి నన్ను పికప్ చేసుకో అని చెప్పిపోయినాడు. దాని తర్వాత అక్కడి నుంచి ఆ మురళీకిను వాని ఫ్రెండ్స్కి వాట్సాప్లో చాటింగ్ చేసినాడు, ఫేస్బుక్లో చాటింగ్ చేసినాడు. నేను సూసైడ్ చేసుకుంటున్నాను కూడా వాళ్ళకి తెలియజెప్పడం కూడా జరిగింది. ఏదో తాగి మాట్లాడుతూ ఉంటాను లేని పట్టించుకోలేదు, కానీ పొద్దున్న వచ్చి చూసేటప్పటికి జరిగిన అనర్థం అంతా కూడా వాళ్ళు చూడడం జరిగింది. నిన్న అర్లీ మార్నింగ్ కానీ మొన్న నైట్ మిడ్ నైట్ కానీ ఆ పిల్లోని ఫేస్బుక్ స్టేటస్ చూస్తే లవ్ ఫెయిల్యూర్కి సంబంధించి కోట్సు, ఇంకా జీవితం చాలిస్తానని ముగిసిపోయింది అనేటువంటి మెసేజెస్ వచ్చే అర్థం వచ్చే విధంగా మెసేజెస్ ఇవన్నీ కూడా పెట్టడం కూడా మనం అందరం కూడా స్క్రీన్ మీద చూసినాం. అదేవిధంగా పరిటాల శ్రీరామ్ దగ్గరికి వెళ్తా వస్తూ ఉండేవాడు, పరిటాల శ్రీరామ్ని కలిసేవాడు. పరిటాల శ్రీరామ్ దగ్గరికి పోయినా పరిటాల శ్రీరామ్ ఆర్థిక సాయం చేస్తామని కూడా అనేకసార్లు హామీ ఇచ్చినాడు. ఈ పిల్లోడు కొంత హైఫై లివింగ్కి అలవాటు పడినాడు, అప్పులు ఎక్కువ చేసినాడు. అంతకుముందు ఒక 4-5 ఏళ్ళ కింద కర్నూలు దగ్గర యాక్సిడెంట్ అయితే కూడా దాదాపు 20 లక్షలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది వాడిని బయట వేసుకునేదానికి వాళ్ళ నాయనకి. తలకు మించిన భారం అయితే అనేది. పరిటాల శ్రీరామ్ ఆర్థిక సాయం చేస్తానని, వీడి లవ్ ఇష్యూస్ సాల్వ్ చేస్తానని ఏదో మాట ఇచ్చింటే పోయినాడు అనేసి చెప్పుకున్నాడు. అప్పుడు పరిటాల శ్రీరామ్ దగ్గర పోతా వస్తున్నప్పుడు కూడా మా మీద ఫేస్బుక్లో పోస్టులు పెట్టినాడు, కొద్దిగా వ్యతిరేకంగా పెట్టినట్లు పెట్టినట్లుగా. తర్వాత కూడా మా దగ్గర కలిసినాడు, మళ్ళీ మా దగ్గర సాయం పొందినాడు, మాతో మాట్లాడినాడు. మేము పట్టించుకోలే. పిల్లోని ఎత్తుకొని బుజ్జగించాలనుకుంటాం, ఉచ్చబోస్తాడు ఒంటి మీద, మన పిల్లోడు కాకుండా పోతాడా అని అనుకున్నాం. మా చిన్నాయనకు కూడా మా అన్నోళ్ళు చెప్పినారు, వీడు చేయి దాటిపోయినాడు అనే విషయము మా చిన్నాయనతో కూడా వాళ్ళ నాయన మల్రెడ్డి చెప్పడం కూడా జరిగింది. కానీ చిన్నపిల్లల్ని వాళ్ళకు ఊహ తెలియని వయసులో వాళ్ళని రెచ్చగొట్టే మాటలతో వాళ్ళకు ఉన్నటువంటి దుడుకు స్వభావాన్ని ఆసరా చేసుకుని వాళ్ళతో నేరాలు చేయించాలనేటువంటి ఆలోచన మాత్రం అది పరిటాల శ్రీరామ్ది కరెక్ట్ కాదు. మమ్మల్ని పరిటాల శ్రీరామ్ వాడుకుంటా అన్నాడు, మాకేం సాయం చేయడంలే అని వీడు నిరుత్సాహపడినాడు. లవ్ ఫెయిల్యూర్ విషయము నిరుత్సాహపడినాడు, ఎవరు ఆర్థిక సాయం చేయడంలే. ఈ మధ్యనే వాళ్ళ నాయన దోసకాయ అమ్మిన డబ్బులు వచ్చినాయి 11 లక్షలు 12 లక్షలు. వాళ్ళ నాయన కూడా అడిగినాడు, అంత వారం కిందనే 4-5 రోజుల కిందనే అడిగినాడు, ఒక 5 లక్షలు ఈయన అప్పులు కట్టుకుంటానని. వాళ్ళ ఆయన కూడా ఈయన పోరాడినాడు. ఇంక నన్ను మర్చిపోని వాళ్ళ ఆయనతో కూడా కొట్లాడి ఇంటి నుంచి పోయినాడు. రైల్వే ట్రాక్ మీద ట్రైన్ వచ్చే టైంకి రైలుకి అడ్డంగా పోయి నిలబడినాడు. హెడాన్ కొలిషన్ అయింది, బాడీ ఎగిరి పక్కన పడింది, 2 ట్రాకుల మీద మధ్యలో పడింది, చనిపోయినాడు. ఇది జరిగింది. దీనికి సంబంధించిన టెక్నికాలిటీస్ మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఈ ప్రెస్ మీట్ ద్వారా జిఆర్పి పోలీస్ని మరియు రాష్ట్ర డీజీపీ గారిని, ఎస్పీ గారిని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ పిల్లోని మొబైల్ని సీజ్ చేసినారు, ఎగ్జామిన్ చేయండి, incoming calls, out going calls, ఆ పర్టికులర్ సెల్ టవర్ కిందికి పోయినప్పుడు ఎవరెవరు కాల్స్ చేసినారు, ఇతను ఎవరెవరికి మెసేజ్లు పెట్టినాడు, ఎవరెవరితో చాట్ చేసినాడు, ఏమి FB Facebook పోస్టులు ఏం పెట్టినాడు, స్టేటస్ ఏం పెట్టినాడు, ఇవన్నీ కూడా ఎగ్జామినేషన్ చేయమని కోరుతా ఉన్నాం. చివరిగా నేను సూసైడ్ చేసుకుంటున్నా, నేను చనిపోతాను అనేసి వాట్సాప్లో చాట్ చేసినట్లు, ఫేస్బుక్లో చాట్ చేసినట్లు కూడా చెప్తా ఉన్నారు మిత్రులు. ఎవరైతే డ్రాప్ చేసినాడో ఆ అబ్బాయి కూడా బంగారు మురళిని కూడా విచారించండి, ఆ అబ్బాయి ఫోన్ కూడా మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుని చెక్ చేయండి. ఒకవేళ మెసేజ్ డిలీట్ చేసినా కూడా దాన్ని డిపార్ట్మెంట్ అనుకుంటే అవన్నీ కూడా రికవర్ చేయగలుగుతారు. అదేవిధంగా ఒక యాక్సిడెంట్, ట్రైన్ యాక్సిడెంట్ జరిగినా, ఎవరైనా ఏదైనా సూసైడ్ కేసు జరిగినా ఫస్ట్ స్టేట్మెంట్ ఇవ్వాల్సింది ట్రైన్ డ్రైవరు, నెక్స్ట్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వాలా. దాదాపుగా 15-20 ట్రైన్లు పోతాయి ప్రతి రాత్రి. ఏ డ్రైవర్ అయినా రిపోర్ట్ ఇచ్చినాడా లేదా, ఇతని సెల్ ఫోన్ ఏ టైంకి ఆఫ్ అయింది, ఏ టైంలో చనిపోయినాడు, పోస్ట్మార్టం రిపోర్ట్ ఏంటి. నిన్న పోస్ట్మార్టం జరిగింది హడావిడిగా 6 గంటల పైన పోస్ట్మార్టం స్టార్ట్ చేసి 7:30కు ముగించినారు. సాధారణంగా 5 గంటల లోపు మాత్రమే పోస్ట్మార్టం చేస్తారు. మేము కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారిని, వీడియో రికార్డింగ్ చేయండి పోస్ట్మార్టందని. ఆ వీడియో రికార్డింగ్ చేసినారా లేదో కూడా గమనించమని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎఫ్ఐఆర్లో ఇదొక సూసైడ్ అనే విధంగా ఎఫ్ఐఆర్ రాసినారు. అయితే వాళ్ళ తండ్రి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే కంప్లైంట్ ఉందో దాంట్లో అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. పొద్దునే 6ంటికి ఒక అబ్బాయి బుల్లెట్ మీద వచ్చినాడు, 16-17 సంవత్సరాల అబ్బాయి బుల్లెట్ మీద వచ్చినాడు. ఆ కీమ్యాన్ అడిగినాడు, అంటే రైల్వేకి సంబంధించి ఇన్స్పెక్షన్ చేసేటువంటి వ్యక్తి, ట్రాక్ ఇన్స్పెక్షన్ చేసేటువంటి వ్యక్తిని కీమ్యాన్ అంటారు. ఆ కీమ్యాన్ అడిగినాడు, మా వాడిని ఒకడు ఇక్కడ ట్రాక్ దగ్గర ఉన్నానన్నాడు, రాత్రి మెసేజ్ పెట్టినాడు, ఏమైనాడు అంటే ఇది కూడా చచ్చిపోయినాడు అని చెప్పినాడు. వీళ్ళందరి స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేయమని కోరుతా ఉన్నాం. అదేవిధంగా సోమలదొడ్డి విలేజ్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, ప్రైవేట్ సీసీ కెమెరాలు ఉన్నాయి, గవర్నమెంట్ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాల్లో ఫుటేజ్లు కూడా రికవర్ చేసి ఎగ్జామిన్ చేయమని కోరుతా ఉన్నాం. ఆ పక్కనున్న తోట వాళ్ళు ప్రత్యక్ష సాక్షులు కూడా కొంతమంది అది పెద్ద ఎత్తున సౌండ్ వచ్చిందని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళని కూడా ఎగ్జామిన్ చేయమని కూడా కోరుతా ఉన్నాం. ఈ అబ్బాయికి సంబంధించినటువంటి భార్య లేదా గర్ల్ ఫ్రెండ్స్ వాళ్ళతో ఫేస్బుక్ చాట్, వాట్సాప్ చాట్ చేసినారు. వాళ్ళందరినీ కూడా విచారించమని కోరుతున్నాం. ఎందువల్ల ఎవరు ఏమి లవ్ ఫెయిల్యూర్ అనేది ఎందుకు, ఏంది పరిస్థితి, ఎవరి వల్ల, ఇవన్నీ కూడా ఎగ్జామిన్ చేయమని కోరుతా ఉన్నాం. మరి అబ్బాయికి గతంలో తలకు దెబ్బ తగిలింది యాక్సిడెంట్లో, మానసిక పరిస్థితి సరిగా లేదు కాబట్టి నేను వెనకమ్మడి వచ్చినాననేసి మురళి అనే అబ్బాయి, అతను డ్రాప్ చేసిన అబ్బాయి చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ ఉన్నాయి, వీటన్నిటినీ కూడా మీరు విచారించండి, విచారించి ఎంక్వైరీ చేయండి. ఇంకా మీకు అనుమానం తీరకపోతే సిబిఐ ఎంక్వైరీ చేయండి. నేను ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది, డీజీపీ గారిని విజ్ఞప్తి చేసేది, ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేసి సిబిఐ ఎంక్వైరీ వేయండి. ఎందుకంటే నోటికి ఏదొస్తే అది మాట్లాడే వాళ్లకు ఇది ఒక చెంపపెట్టు కావాలా. ఒక బాధ్యత లేని చెడిపోయిన పిల్లోడు, వీడు చెడిపోయి తాజడ్డ కోతి వనమంతా చెడిపోయిన అనేసి వీడు చెడిపోయి దేశంలో ఉన్న వాళ్ళందరినీ కూడా చెడగొట్టేటువంటి కార్యక్రమం వీడు చేస్తున్నాడు. కాబట్టి కంపల్సరీగా దీన్ని హై లెవెల్ ఎంక్వైరీ చేసి నిజ నిర్ధారణ చేసి బాధ్యతారహితమైనటువంటి కామెంట్స్ చేసిన పరిటాల శ్రీరాంపై చర్య తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. మరి ఇటువంటి పరిస్థితుల్లో జరిగింది నష్టం ఆ కుటుంబానికి జరిగింది. వాడు మీ పార్టీలో ఉన్నాడని వాళ్ళ నాయన కూడా స్టేట్మెంట్ ఇచ్చినాడు, మేము తెలుగుదేశంకి చేసినాం 24లో అని. తెలుగుదేశంకి చేసినా వాడు మా దగ్గరికి వచ్చినాడు సాయానికి, వాడు మా అన్నతో ఫోన్ చేసి మాట్లాడినాడు. మరి మీ దగ్గర ఉండి మీకు మీరు సాయం చేయాల్సింది పోయి మీరు సాయం చేయక వాడు సూసైడ్ చేసుకుంటే దాన్ని నీ వైఫల్యంగా ప్రజలు భావిస్తారనే ఉద్దేశంతో మా మీద అంటగట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం పరిటాల శ్రీరామ్. నేను 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండగా ఎక్కడ మా పార్టీ నుండి, మా సైడ్ నుండి ఎక్కడ ఎటువంటి హత్యలు కూడా జరగకుండా చూసినాం. ఫ్యాక్షన్ని కట్టడి చేసినాం. పార్టీలు చూడకుండా కూడా నిరుత్సాహపరిచినాం. ఎవరైనా అటువైపు అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉంటే ఫ్యాక్షన్ వైపు నిరుత్సాహపరిచినాం. జరిగిన రెండు హత్యలు కూడా తాటిచర్ల ఉప సర్పంచ్ను మీ వాళ్ళే తెలుగుదేశం వాళ్ళు చంపినారు, మా పార్టీ ఉప సర్పంచ్ని. అదేవిధంగా బిల్లే ఎల్లప్ప అనేసి టమాటా మండి నడుపుతా అన్నాడు కక్కలపల్లిలో, ఆయన కూడా మీ పార్టీ వాళ్ళే చంపినారు. మర్డర్ ఫర్ గెయిన్ అనొచ్చు అది, ఎందుకంటే ఈరోజు ఆడ గెయిన్ చెందుతా ఉండేది, లాభపడుతూ ఉండేది పరిటాల శ్రీరాము. టమాటా మండిలో అంతకుముందు క్యాంపర్కు పంచాయతీకి 250 రూపాయలు చెల్లించేవాళ్ళు ఒక టమాటా వెహికల్కి. పంచాయతీకి రసీదు, పంచాయతీ రసీదు ఇస్తే 250 రూపాయలు చెల్లించేవాళ్ళు. సంవత్సరానికి 70 లక్షలు 80 లక్షలు పంచాయతీకి ఆదాయం వచ్చేది. దాంతో డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగేది. ఇప్పుడు మీరు వచ్చినాక ఆ బిల్లే ఎల్లప్పని చంపినాక ఎవరు కూడా పంచాయతీ టోల్ కలెక్ట్ చేసేదానికి, టమాటా మండి టోల్ కలెక్ట్ చేసేదానికి ముందుకు రాలే, మీరంటే భయంతో. దాన్ని ఉపయోగించుకొని మీరే మీ మనుషుల్ని పెట్టి ఒక్కొక్క వెహికల్కి 2500 కలెక్ట్ చేస్తుంటే 10 రెట్లు కలెక్ట్ చేస్తున్నారు. అంటే దాదాపు టమాటా కేజీకి రూపాయి కలెక్ట్ చేస్తున్నారు. ఫలితం ఏంటంటే సంవత్సరానికి 7-8 కోట్ల రూపాయలు నేరుగా మీ ఖాతాలోకి వచ్చేకో, మీ పరిటాల ట్రస్ట్ ఖాతాలోకి వచ్చేదానికో మీరు చేసుకుంటున్నారు. ఇది కక్కలపల్లి గ్రామ ప్రజలే సాక్ష్యం దీనికి. ఇంకా లిక్కర్లో మీరు ఈ మధ్య గోవా లిక్కరు, స్మగుల్డ్ లిక్కరు కూడా దొరకడం జరిగింది రాప్తాడులో. అంతకుముందు కర్ణాటక లిక్కర్ తెచ్చి అమ్మినారు. చంద్రబాబు నాయుడు గారు బ్రాందీ షాపులు టెండర్లు పిలిచినాక, వైన్ షాపులు టెండర్లు పిలిచినాక వైన్ షాపులన్నీ మీరే నడుపుకుంటున్నారు. ఎకరాకు 10 లక్షల నుంచి 20 లక్షలు డిమాండ్ చేస్తున్నారు రియల్ ఎస్టేట్ వాళ్ళతో. నియోజకవర్గంలో ఏడ ఇసుకన్నా అమ్ముకుంటున్నారు, లారీకి 3000 మీకు కట్టాలా, గరుసుకు లారీకి 3000 మీకు కట్టాలా, సెటిల్మెంట్లు చేస్తున్నారు, దందాలు చేస్తున్నారు. అయ్యా మేము మీ పార్టీ వాళ్ళమన్నా ముందు కట్టు, తర్వాత పార్టీ చూసుకుంటామంటున్నారు. మీ పార్టీ వాళ్ళకు వచ్చిన బ్రాందీ షాపులు కూడా మీరే ఆక్రమించుకున్నారు. దౌర్జన్యాలకు రాప్తాడు నియోజకవర్గాన్ని కేరాఫ్ అడ్రస్గా మార్చినారు. ఈ 8 నెలల్లో మీరు చేసింది ఏమంటే దోపిడీ తప్ప మీరు చేసింది ఏం లేదు. ఇవన్నీ ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా మేము ప్రెస్ మీట్లు పెట్టడము, మీటింగ్లు పెట్టడము, మాట్లాడేది మొదలు పెట్టేటప్పటికి మీరు మా అన్న మీద కేసు పెట్టినారు, మా రాప్తాడులో మా మండల నాయకుల మీద కేసులు పెట్టినారు. ఇప్పుడు మళ్ళీ ఈ కేసు కూడా, ఈ ఆత్మహత్య కేసును కూడా మా మీద రుద్దేటువంటి ప్రయత్నం.